మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాస ఫలితాలు. ద్వాదశ రాశుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అలా తెలుసుకునే ముందర ముందుగా అసలు ఈ జూన్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది, గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మిగతా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని తెలుసుకుంటే, రవి జూన్ పదిహేనో తారీఖున మిథునంలోకి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే కుజుడు జూన్ ఒకటిన మేషరాశిలో కంటే తన స్వక్షేత్రంలోకి ఆయన ప్రవేశిస్తాడు. అది కూడా పగలు మూడు గంటల ముప్పై ఏడు నిమిషాలకి. బుధుడు జూన్ పద్నాలుగో తారీఖున మనకి వృషభం నుండి మిథునంలోకి ఆయన ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే గురువు మనకి మాసమంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం. శుక్రుడు జూన్ పన్నెండో తారీఖున సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఈయన కూడా మిథునంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. రాహుకేతువులు ఇద్దరూ కూడా మనకి రాహు వచ్చి మీనరాశిలోను, కేతు వచ్చి కన్యారాశిలోను సంచారము. శని భగవానుడు తన స్వక్షేత్రం మూల త్రికోణ స్థానమైన కుంభరాశిలో ఈ మాసమంతా సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ మాసం మొదలుకొని అంటే ఈ మాసం ఉత్తరాభాద్ర నక్షత్రం నుండి మొదలుకొని మరియు ఈ మాసం అంతా కూడా ప్రయాణం చేసి తిరిగి మళ్ళీ ఆయన రేవతి నక్షత్రం వరకు ఈ మాసం అంతా కూడా ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులను అనుసరించి ఇప్పుడు వీళ్ళందరికీ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. Mithuna rasi. మిథున రాశిలోకి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశిలోకి వస్తాయి. మిథున రాశికి రాశ్యాధిపతి వచ్చి బుధుడు. అయితే Mithuna rasi వారికి జూన్ మాసంలో మనకి ఎలా ఉండబోతోంది అని చూసుకున్నప్పుడు వీళ్ళకి ఈ మాసంలో కాస్త పెట్టుబడులు ఏవైతే వీళ్ళు ఎక్కడైనా ఆర్థికంగా ఏమైనా పెట్టుబడులు అంటే ఏమైనా వ్యాపార వ్యాపారంలో కానీ లేకపోతే ఎక్కడైనా షేర్స్లో కానీ వాటిలో ఎక్కడైనా పెట్టాలనుకుంటున్న వాళ్ళకి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో కూడా నెమ్మదిగా అంటే గత మాసంతో పోలిసినా లేకపోతే గత మాసంలో ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు పడి ఉన్న ఆరోగ్యపరంగా కూడా ఈ మాసంలో కాస్త వాటి యొక్క తీవ్రత తగ్గడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ముఖ్యంగా ఇక్కడ Mithuna rasi వారిని చూసుకున్నప్పుడు గతంలో ఏవైనా భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదా కుటుంబ విషయాలు కుటుంబంలో ఎవరైనా పెద్దలు ఉంటే వాళ్ళతో కావచ్చు, ఏదైనా వీళ్ళకి అనుకూలంగా లేకపోయి ఉంటే అవన్నీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి పనిలోనూ కూడా ముందుకు వెళ్ళడం, మిత్రుల యొక్క మిత్రులు బంధువుల యొక్క సహాయ సహకారాలు వీళ్ళకి పూర్తి స్థాయిలో అందడం, అలాగే మీకు తోచిన సహాయ సహకారాలు ఇతరులకు అందించడం అనేది జరుగుతుంది. అలాగే ఇంకా వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కూడా కొద్దిగా గుర్తింపు లభించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఎంత మీరు ఎదరవాళ్ళకి సహాయం చేసినా కూడా ఏదో ఒక చిన్న పొరపాటు వల్ల కొంత మీ విలువలు తగ్గడం కూడా జరుగుతుంది. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి. అలాగే ఎవరైతే ఏమైనా కొత్తగా స్థిర చరాస్తులు కొనుగోలు చేయాలన్నా, లేకపోతే ఆ కొనుగోలు చేసిన వాటిని అంటే ఇప్పుడు ఏమైనా ఇల్లు కట్టుకోవాలన్నా, గృహ నిర్మాణాలు ఇలాంటివి ఏమైనా ఈ మాసంలో చేయడానికి, ఎందుకంటే మనకి ఈ మాసంలో ఎలానో ముహూర్తాలు లేవు, కానీ చేయాలనే ఆలోచనలు రావడం, వాటికి సంబంధించిన విషయాలు అవన్నీ కూడా తెలుసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే IT రంగాల్లో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా ఈ పరిశోధన దానికి సంబంధించిన వృత్తుల్లో ఉన్న వాళ్ళు వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ వ్యవసాయదారులకి వాళ్ళకి కూడా కాస్త కొంచెం అనుకూలంగా ఉంటుంది. అలాగే వాళ్ళు ఏదైనా గిట్టుబాటు ధరలు వాటి గురించి చూస్తే వాళ్ళకు కూడా కొంత అనుకూలంగా ఉండడము, అలాగే వాటి రేట్లు కాస్త కొంచెం అంటే వీళ్ళు ఏదైనా ఒక ఎక్కడైనా వీళ్ళ యొక్క సరుకును అమ్ముదాము అని అనుకుంటే కాస్త కొద్దిగా లాభాలు, మరీ విపరీతమైన లాభాలు రాకపోయినా కూడా కొంతవరకు వీళ్ళు లాభం పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు ప్రయాణాలు ఏవైతే దూర ప్రయాణాలు కావచ్చు, దగ్గర ప్రయాణాలు కావచ్చు, ఎవరైతే Mithuna rasi వాళ్ళు చేస్తారో వాళ్ళందరికీ కలిసి రావడం అనేది జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా విద్యార్థుల్లో ఈ మాసంలో అంటే ద్వితీయార్థం నుండి ఇంకొంచెం కాస్త పనులు ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ప్రథమార్థం అంతా కూడా కొంత అంటే అవుతూ పనులు అవుతాయా అన్న ఒక కన్ఫ్యూజన్లోనే వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ద్వితీయార్థానికి వచ్చిన తర్వాత కొంతవరకు అనుకూలంగా ఉండడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే సంతాన విషయాల్లో వాళ్ళ అభివృద్ధి ఇవన్నీ కూడా కొంతవరకు ఆనందాన్ని కలిగించినా కూడా కొన్ని కొన్ని విషయాల్లో అంటే వాళ్ళు శ్రద్ధ చూపకపోవడం, లేకపోతే శ్రద్ధ చూపించినా తగినంత ఫలితాలు ఉత్తీర్ణత రాలేకపోవడం, ఇలాంటి విషయాల్లో కొంత అసంతృప్తి భావన అనేది ఇక్కడ కనబడుతూ ఉన్న వాళ్ళకి సంతాన విషయాల్లో మాత్రం ఆరోగ్య విషయాల్లో వాటిల్లో అనుకూలంగా ఉండడం అనేది ఇక్కడ మనకి కనబడుతుంది. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా సామాన్య ఫలితాలు గోచరిస్తున్నాయి. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి జూన్ మాసంలో ఎప్పుడైతే వీళ్ళకి ఏ స్థానంలో గ్రహాలన్నీ ఉన్నాయో కొంత వ్యతిరేక భావనలు కానీ, కొద్దిగా సమాజపరంగా కొద్దిగా వ్యతిరేకంగా ఉండడం కానీ రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త అనేది తీసుకోవాలి. అలాగే సినీ కళా రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు గోచరించడము.
అలాగే వీళ్ళకి పొదుపు ఆదాయానికి తగ్గట్టుగా పొదుపు మార్గాలు పెంచుకోవాలని చూసుకోవడం, ఇలాంటి ఆలోచనలు కూడా రావడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ ఏదైతే Mithuna rasi వారు ఉన్నారో వాళ్ళకి ఈ విద్యార్థులకి ఏదైనా ఉన్నత విద్య, దూర విద్య దానికోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలాగే వీళ్ళు ఈ రాశి వాళ్ళు ఉద్యోగ వ్యాపారాల పరంగా ఏవైతే ప్రయత్నాలు చేస్తుంటే నిరుద్యోగులు వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే వాళ్ళకి వివాహం అయ్యే సూచనలు కూడా ఇక్కడ మనకి కనపడడం అనేది జరుగుతోంది. అలాగే ఇంకా వీళ్ళకి ఏదైనా ముఖ్యంగా పెద్ద పరిశ్రమలు అలాంటి వాటిల్లో, అంటే పెద్ద పెద్ద పరిశ్రమలు ఉంటాయి కదా, ఆ వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంతవరకు అనుకూలంగా, అంటే ఖర్చులు ఉన్నా కూడా కొంత అనవసరమైన ఖర్చులుగా భావించినా కూడా, కొంత అనవసరమైన ఖర్చులు అనిపించినా కూడా ఒక్కోసారి అవే మనకి ఉపయోగపడడం అనేది జరుగుతుంది. కాబట్టి Mithuna rasi వాళ్ళకి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఫ్యాక్టరీలు అలాంటి వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతోంది. అలాగే ఎవరైతే పెట్టుబడులు ఇలాంటివి ఉంటాయో వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండడం, ఆర్థిక పరంగా కూడా కాస్త మెరుగు, అంటే కాస్త కొంచెం వాళ్ళ జీవితంలో మంచి మార్పులు రావడం అనేది జరుగుతుంది. Mithuna rasi వాళ్ళు ఈ మాసమంతా కూడా విష్ణు సహస్రనామ పారాయణము, అలాగే కనకధారా స్తోత్రం పఠించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం మాస ఫలితాలు చూసుకున్నాం కదా. అయితే ఇప్పుడు మనం చూసిన మాస ఫలితాలు ఇవి గోచార ఫలితాలు. గోచార ఫలితాలు అంటే మనకి కేవలం ముప్పై శాతం మాత్రమే వీటి ప్రభావం అనేది చూపించడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క గోచార ఫలితాలతో పాటుగా వాళ్ళ యొక్క జన్మజాతక ఫలితాలు కూడా తప్పకుండా పరిశీలించుకోవాలి. ఎందుకంటే జన్మజాతకంలో జన్మకుండలిలో చూసుకున్నప్పుడు వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత జాతకం అనేది కనపడుతుంది. అంటే వాళ్ళకి జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు అనేవి ఉంటాయి. కాబట్టి ఒకవేళ ఈ యొక్క గోచార ఫలితాలు బాగాలేకపోయినా ఇప్పుడు మీరు వినే ఫలితాలు ఉంటాయి, ఆ ఫలితాల్లో మీకు వ్యతిరేక ఫలితాలు కనపడుతున్నా మీ వ్యక్తిగత జాతకంలో కానీ అనుకూలంగా ఉన్నా, అంటే జరుగుతున్న మహర్దశలు అనుకూలంగా ఉన్నాయనుకోండి, అప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయి? కాస్త అనుకూలంగానే ఉంటాయి. దానికి తగ్గ పరిహారంలో ఏమైనా చేసుకుంటే మనకి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఒకవేళ గోచారం బాగుంది, మనకి వ్యక్తిగత జాతకం బాగాలేదు కాబట్టి అప్పుడు వ్యక్తిగత జాతకానికి సంబంధించిన ఏవైనా దోష పరిహారాలు కానీ అలాంటివి చేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి రెండూ బాగుంటాయి కాబట్టి అప్పుడు అలాంటి వాళ్ళకి ఆ మనకి ఆ జాతకం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు పొందే ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు మన ఈ ఎప్పుడూ చెప్పుకునే మాస ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ మాస ఫలితాలు గోచార ఫలితాలతో పాటు వ్యక్తిగత జాతకాలను కూడా తప్పకుండా పరిశీలించుకుని రెండు బ్యారేజ్ చేసుకుని అప్పుడు మాత్రమే ఈ ఫలితాలు అనేవి తప్పకుండా చూసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.